C M Chandrababu అధ్యక్షతన ఏపీ కేబినెట్ సమావేశం జరిగింది. నలభై రెండు అంశాలకు మంత్రివర్గం ఆమోదం తెలిపింది. ఎజెండా అంశాల అనంతరం రాజకీయ అంశాలపై చర్చ జరిగింది. బనకచర్ల ప్రాజెక్టుపై అనుమానాలు నివృత్తి చేయాలని chandrababu సూచించారు. ఇక తెలంగాణకున్న అన్ని అనుమానాలు నివృత్తి చేయాలన్నారు. బనకచర్ల ప్రాజెక్టు ద్వారా వరద జలాలే వాడుకుంటున్నామని తెలిపారు. ఈ ప్రాజెక్టు వల్ల తెలంగాణకు ఎలాంటి నష్టం లేదన్నారు chandrababu. అలాగే రాజధాని అమరావతిని అంతర్జాతీయ స్థాయి నగరంగా తీర్చిదిద్దాలని ఏపీ మంత్రివర్గం నిర్ణయించింది. ఈ క్రమంలోనే అమరావతిలో మౌలిక వసతుల కోసం అదనంగా భూ సమీకరణ చేయాలని నిర్ణయం తీసుకుంది. అమరావతిలో మరోసారి భూ సమీకరణ చేయాలంటూ నిర్ణయం నిర్ణయించుకున్నారు. ఒకే రకమైన రూల్స్తో భూ సమీకరణ చేయాలంటూ ఏపీ కేబినెట్ నిర్ణయించింది. అలాగే అమరావతిలో పలు సంస్థలకు భూ కేటాయింపులకు ఏపీ కేబినెట్ ఆమోదం తెలిపింది. మున్సిపల్ శాఖలో నలభై బిల్డింగ్ ఇన్స్ట్రక్టర్ల పోస్టుల అప్గ్రేడ్కు మంత్రివర్గం పచ్చజెండా ఊపింది. రాష్ట్రంలో మరో తొమ్మిది అన్నా క్యాంటీన్లు ఏర్పాటు చేయాలనే ప్రతిపాదనకు ఆమోదం తెలిపింది.
ఈరోజు జరిగిన క్యాబినెట్లో Andhra Pradesh capital region land pooling scheme formulation and implementation rules twenty twenty five ప్రతిపాదనకు రాష్ట్ర మంత్రి మండలి ఆమోదం తెలిపింది. రాష్ట్ర రాజధాని అమరావతిని ప్రపం ప్రపంచ స్థాయి నగరంగా తీర్చిదిద్దాలని, అమరావతిని ఈ రాష్ట్రానికి ఒక ఆర్థిక శక్తిగా రూపొందించే విధానంలో భాగంగా భవిష్యత్తు అవసరాలు కూడా దృష్టిలో పెట్టుకుని ఈ land pooling rules twenty twenty ఫైవ్ని frame చేయడం జరిగిందని చెప్పేసి మనవి చేస్తా ఉన్నాను నేను. భవిష్యత్తును దృష్టిలో పెట్టుకుని దేశంలోని ఇతర నగరాలతో పోటీ పడే విధంగా ఈ అమరావతిలో ఒక గ్రీన్ ఫీల్డ్ ఎయిర్పోర్ట్ కానివ్వండి, ప్రపంచ స్థాయి ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్స్ యూనివర్సిటీస్ని తీసుకురావటం కానివ్వండి అమరావతికి, అదేవిధంగా ప్రపంచ స్థాయి హాస్పిటల్ వైద్యాన్ని ఇక్కడ అందించే హెల్త్ ఇక్కడ అందించే విధంగా హాస్పిటల్ ఏర్పాటు చేయటం కానివ్వండి, బ్రహ్మాండమైన ఇన్ఫ్రాస్ట్రక్చర్ కానివ్వండి, వీటన్నిటినీ ఏర్పాటు చేసిన తర్వాత భవిష్యత్తులో అవసరాల కోసం మరి ప్రభుత్వం ల్యాండ్ పూలింగ్ చేయాలని చెప్పేసి నిర్ణయం తీసుకుంది. ఆ ల్యాండ్ పూలింగ్లో గుర్తించిన అన్ని ల్యాండ్స్ను కూడా ఒక్కొక్క ల్యాండ్కి ఒక రూలు, ఒక్కొక్క ల్యాండ్కి ఒక రూల్ లా కాకుండా యూనిఫామ్ ఫ్రేమ్వర్క్లో తీసుకోవాలని చెప్పేసి ఈ రూల్స్ ప్రతిపాదించడం జరిగిందని చెప్పేసి మనం చేస్తాను నేను. మరి ఈరోజు ముఖ్యంగా ఈరోజు జరిగిన